Andrijevsku nogu.

విత్ కృష్ణ చలో చోజు నాకు కొత్త ప్రపంచం చూపించేవ్రిందా దిస్ ఇస్ సో స్పెషల్ ఫర్ మీ ఈరోజు ఈ క్షణం సో మచ్ ఓకే కానీ నువ్వు అందరిలా వృందా అని పిలవద్దు ప్లీజ్ నేను ఇష్టపడే వాళ్ళు నన్ను ఇష్టపడే వాళ్ళు నన్ను విందు అంటారు కాల్ మీ విందు నీలాంటి వాళ్ళు చాలా రేర్ తెలుసా వేరే ఎవరైనా అయితే ఛాన్స్ దొరికితే అడ్వాంటేజ్ కి ట్రై చేస్తారు అదే నీతో ఉంటే ఐ ఫీల్ సో సెక్యూర్ నిన్నెవరు చేసుకుంటారు గానీ భలే లక్కిలే అవును బాను కదా ఎంతవరకు వచ్చింది ఏమైనా హెల్ప్ కావాలంటే హలో బిందు నాకు తనకి మధ్య ఏముందో నీకు నాకు మధ్య ఏం నడుస్తుందో తెలుసుకోలేనంత అమ్మాయికు రోజు కాదని బాగా తెలుసు తాగి చెప్పట్లేదు నువ్వు తాగున్నావని చెప్పట్లేదు నా మనసు కనిపించింది చెప్పేసా కానీ ఎవరికి చెప్పుకు ఎవరికి చెప్పను కానీ ఒకరి తప్ప అదే నాకే డోంట్ వరీ నేను నమ్మలే చెప్పానండి అంతా అయితే నాకి కింద ఏంటి దాన్ని అలా రియాక్ట్ అవుద్దు లేచిందో చిందో లేదో మెసేజ్ చేద్దాం ప్రపోజ్ చేశాడు నీకు ఇదేం ఫస్ట్ టైం కాదు కదా ఫస్ట్ టైం నాకు నువ్వు చెప్పాలనిపించట్లా డిన్నర్కి రానని చెప్తే డిన్నర్కే రావనుకున్నాను కానీ నైట్ అంతా రాలేదు రేయ్ మీ అమ్మ నన్ను నమ్మి నిన్ను మా ఇంటికి పంపించింది నువ్వు టైంకి రాకుండా టైంకి తినకుండా టైం కానీ టైంకి ఇంటికి వచ్చి నీ టైం వేస్ట్ చేస్తూ నా టైం కూడా వేస్ట్ చేస్తున్నావు ఏం చెప్తుంటే వెళ్ళిపోతావు ఏంటి నువ్వే ఉన్నావు కదా బాబా టైం వేస్ట్ చేయద్దాన్ని లంచ్కి వస్తున్నావు లేదా నో రెస్పెక్ట్ సో ఇది ఆఫీషియల్గా ఫస్ట్ డేట్ ఎందుకొచ్చా

చెప్పొద్దులే చూస్తేనే అర్థం అవుతుంది చూడు ఒక్కటైనా మ్యాచ్ అయిందా బ్రో మనం వాడే సోప్స్ పేస్ట్ కాదు మ్యాచ్ టేస్ట్ ఆవేశంలో డిసిషన్స్ తీసుకోకు హెల్త్ కి మంచిది కాదు ఓకే సేవ్ లేటు బ్రో లైక్ పోల్స్ రిపెల్ రిపేల్ ఇచ్చేదారు ఆపోజిట్ పోల్స్ అట్రాక్ట్ ఇచ్చేదారు నాలో లేని నీలో ఉన్నాయి ఏమున్నాయి అంటే అది ఫ్రాంక్నెస్ జెన్యునిటీ మూరేవర్ నీకు ఎలాగా ఉంటే అలా ఉంటావు నువ్వు ఏం చేయాలంటొచ్చేస్తూ నేను అలా కాదు ఇవన్నీ కలవపోవడం వల్లే మనద్దరం కలిసాం దిస్ ఇస్ కాల్ సైన్స్ బిందు అచ్చా ఓకే వెరీ గుడ్ ఎనాలైసిస్ వెరీ గుడ్ ఏంటి ఒప్పు ఉందా లేదా బిందువు బిందువు మాటలతో కాదు నా లవ్ నేను సైన్స్తో ప్రూవ్ చేశా సైన్స్ కాదు సోషల్ ప్రూవ్ చే ఒప్పుకుంటా సోషలా హే నేను ఎంపీసీ దెన్ ట్రై మ్యాథ్స్ హా మ్యాథ్స్ ఆ చెప్తా హలో ఇక్కడ ఏంటి మ్యాథ్స్ అన్నావు ఒక్క నిమిషం మ్యాటర్ ఏంటంటే ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు ఏ స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్ ప్లస్ టూ ఏ బి ఐ డోంట్ అండర్స్టాండ్ ఐఎమ్ నాట్ ఎంపీసీ రీజన్ చెప్పచ్చు కదా ష్నో ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ యు ఆర్ రన్నింగ్ బిహైండ్ ద రాంగ్ గర్ల్ నానా ఎంత దూరం గా ఉంటా అంత హ్యాపీగా ఉంటావ్ ఓ జనరల్లీ చెప్తున్నా కదా తెలుసు గర్ల్స్ కంట దూరం గా ఉంటే బాయ్స్ అంత హ్యాపీగా ఉంటాం కానీ ఏం చేస్తాం ఓన్లే ఓ నీకే అంతలా ఇష్టపడుతున్నాడు ఒప్పుకోవచ్చు కదా నేను ఇష్టపడటం స్టార్ట్ చేస్తే వాడు కష్టపడటం స్టార్ట్ అవుతుంది ఈ ఏంది కలర్ల మొత్తం గీసినోడు బిల్డింగ్ అంతా పాడు చేసిండు నీకు రీజన్ కావాలి అంతేగా

ఏ కంట్రీ అయినా సెట్ లేవు కానీ నీతో నన్ను సెటిల్ అవ్వను ప్లీజ్ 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 అయ్యో దేవుడా నీకెలా చెప్పాలి ఎలా చెప్పినా ఓకే బట్ ఓకే చెప్పండి ఓకే వృందా అక్కడ ఆఫీసులో కూడా కనిపించట్లేదు ఎందుకురా దాన్ని అలా టార్చర్ చేస్తావు నేనా నీ వల్ల దానికి సరిగ్గా నిద్ర కూడా ఉండట్లేదు తెలుసా దేనికైనా లిమిట్ ఉంటుంది ఓకే

ఎలా చెప్పినా ఓకే బట్ ఓకే చెప్పండి కృష్ణ ఏ కృష్ణ ఎవరిని చూసినా నా అలాగే అనిపించడం ఎవరెవరిని పిలిచినా నా పేరే వినిపించడం నీకు ఇంకా అర్థం కాలేదా ఇదే ప్రేమ అంటే

పెళ్లి చూసుకుందాం సినిమాలో సౌందర్యలాగా సెక్చువల్ అప్ చేసే అన్నా పర్లేదు వెంకటేశ్ కంటే బాగా చూసుకుంటాను నేను అరే ఆపరా నీకో దండం నాకు ఇష్యూ ఉంది బట్ నువ్వు అనుకునే అంత వర్స్ట్ అయితే కాదు నా ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్లో టూ ఏబీ ఉండదు ఐ హావ పీఓ ఐ డస్ ఆర్డర్ ప్రీమేచర్ ఓ వేరియన్ ఇన్సఫిషియన్సీ పిల్లలు పుట్టారు విందు ఐ లవ్ యూ నేను నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నాను నీకు పుట్టిపోయే పిల్లల కోసం కాదు నువ్వు అవునన్నా కాదన్నా నేను వదిలేదే తెలియదు అనేసుకున్నా ఇక్కడ ఐ వెయిట్ ఫర్ యూ సేస్ వంశాన్ని అభివృద్ధి చేయడానికేగా వాడంటే వెర్రోడు వదిలేసి నీకైనా ఉండాలిగా వాడు పిలవగానే ఏ మోహం పెట్టుకుని వచ్చేశా